ఏమండి, మనం కొత్తగా ఇల్లు కడుతున్నాం కదా, దానికోసం నేనొక సలహాను ఇస్తాను, దాన్ని మీరు పాటించండి, సరేనా అని ఆజ్ఞాపించింది భార్యామణి తన భర్తను. ఏమిటది అని అడిగాడు భర్త. మరేం లేదు, మీరు మూడు పెద్ద రూములు కట్టించాలనుకున్నారు కదా, ఒకటి మనకి, ఒకటి మన బాబుకి, ఇంకొకటి మీ అమ్మగారికి. మీ అమ్మగారికి అంత పెద్ద రూము ఎందుకు? మీ అమ్మగారు ఒక్కరే ఉంటారు కదా, తనకు సామాన్లు కూడా ఎక్కువగా ఉండవు. ఏదో ఒక చిన్న గది ఒక మూలకు కట్టించండి. అలాగే దానికి కబ్బోర్డ్స్, డిజైన్ వాల్స్, పిఓపి ఇవన్నీ ఏం అక్కర్లేదు. సింపుల్గా నార్మల్ గోడలతో నార్మల్ బండలు వేయండి. మనకి ఖర్చు కూడా కలిసి వస్తుంది. ఈ వయసులో ఆమెకు ఆ రూమ్ అందంతో ఏం పని, అనవసరమైన ఖర్చు దండగా అని అంది. అతనికి తెలుసు తన అమ్మంటే తన భార్యకు ఇష్టం లేదు అని, కాబట్టి అలా చెబుతుంది అని. అయినా కూడా భార్య మాట కాదనలేదు. తను చెప్పినట్టుగానే ఆ రూమ్ని మిగతా వాటికి భిన్నంగా కట్టించాడు. ఇల్లంతా చూడ్డానికి ఎంత బాగుందో, అన్ని రూమ్స్ చాలా బాగున్నాయి. కానీ వాళ్ళ అత్తగారి కోసం కట్టిన గది మాత్రం అంత బాగోలేదు. పైగా అది చాలా చిన్నగా ఉంది. ఇంకా చిన్న చిన్న పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి ఆ ఇంటికి. అప్పుడే అనుకోకుండా ఆ అత్తగారు చనిపోయారు. ఆ గది ఎవ్వరికీ ఇవ్వకుండా అలాగే మిగిలిపోయింది. కొన్ని రోజులు గడిచాయి. తన భర్త కూడా అనారోగ్యంతో చనిపోయాడు. అక్కడ ఉంటే ఏ పని దొరకక మనకు పూట గడవడం ఇబ్బందిగా ఉంది. కాబట్టి మనం వేరే ఊరికి వెళ్దాం అని వేరే ఊరికి వెళ్ళి అక్కడ పనిచేసుకుంటూ అద్దె ఇంట్లో ఉండసాగారు ఆ తల్లి కొడుకులు. కొడుకుకు పెళ్ళీడు వచ్చింది. ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసింది. ఇంకా కొడుక్కి పెళ్ళయ్యాక వేరే ఊరిలో అద్దె ఇంట్లో ఎందుకు ఉండడం, మన ఊరికి వెళ్ళి సంపాదించిన దాంతో ఏదైనా వ్యాపారం చేసుకొని మన సొంతింట్లో ఉండొచ్చు అన్న ఆలోచనతో కొడుకుని కూడా తీసుకొని తన సొంత ఇంటికి వెళ్ళింది ఆవిడ. కొత్త కోడలు ఇంట్లోకి ప్రవేశించగానే ఇల్లంతా చూసి ఎంతో మురిసిపోయింది. ఎంత బాగుందో ఇల్లు, చాలా అందంగా ఉంది అని అనుకుంటూ ఆ చివరన ఉన్న గదిని చూసింది. ఆ గది అస్సలు బాగోలేదు అని మనసులో అనుకుంది. అనుకున్నదే తడవుగా భర్తతో, ఏమండి, మనము ఈ బెడ్రూమ్ అత్తగారికి ఇద్దాం, తనకు ఇది చాలా కంఫర్ట్గా ఉంటుంది అని అంది. ఇది అంత బాగోలేదు, అవతల ఉన్న రెండో బెడ్రూమ్ బాగుంది కదా, అది అమ్మకి ఇద్దాం అన్నాడు అతను.
అయ్యో మీరు మరీను అంది. ఒక బెడ్రూమ్ మనకి, ఇంకొక బెడ్రూమ్ని హాల్లో కొద్ది భాగాన్ని మనము సపరేట్ చేసి రెంటుకి ఇచ్చామంటే మనకు నెల నెల డబ్బు వస్తుంది కదా. అందుకే నేను చెప్పింది వినండి. ఈ రూమ్ని అత్తయ్య గారికి ఇద్దాము అని అనగానే ఈ ఐడియా నచ్చిన కొడుకు సరే అని, అమ్మా నువ్వు ఈ గదిలో ఉండు, నీ బట్టలు ఇక్కడ పెట్టుకో అని చెప్పి తల్లికి ఆ గదిని చూపించి తను చక్కగా తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఆ గదిలోకి అడుగు పెడుతున్న తనకి ఒక్కసారిగా ఒకప్పుడు తను ఈ గదిని తన అత్తగారి పైన కోపంతో ఆమెకు కట్టించిన సంగతి గుర్తుకొచ్చింది. అత్తగారు ఒక్కరోజు కూడా ఇందులో ఉండనే లేదు. కానీ ఎవడు చేసుకున్న కర్మకు వాడే బాధ్యులు అన్నట్టు ఇప్పుడు నేను ఆ రూమ్లో ఉండాల్సి వస్తుంది అని బాధపడసాగింది. జీవితం అంటే అంతే మరి. మనము ఒకరి గురించి చెడుగా ఏది కోరుకుంటామో మన జీవితంలోకి కూడా ఏదో ఒకరోజు అదే చెడు జరిగి తీరుతుంది.